Ram Gopal Varma pan India cinema. సంచలనాల రామ్ గోపాల్ వర్మ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వివాదం లేనిదే వర్మ లేడు అన్నట్లు ఆయన వ్యాఖ్యలు నిత్యం మీడియాలో హైలైట్ అవుతుంటాయి. కొంతకాలంగా ఆయన సినిమాలకు దూరంగా ఉంటూ వివిధ ఇంటర్వ్యూలతో ఎక్కువ వైరల్ అవుతున్నారు. తాజాగా ఓ ఛానల్ ఇంటర్వ్యూలో త్వరలో భారీ సినిమా చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో ఇప్పుడు ఈ ప్రకటనపై ఆసక్తి సంతరించుకుంది. 2 ఏళ్ల గ్యాప్ అనంతరం వర్మ గతేడాది వ్యూహం సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. అది మార్చిలో రిలీజ్ అయింది. ఆ తర్వాత మళ్ళీ కొత్త సినిమా అప్డేట్ లేదు. వివిధ ప్రాజెక్టులు చేస్తున్నట్లు ప్రకటించారు కానీ వాటిని పట్టాలెక్కించలేదు. వాటి స్టోరీలు ఎంతవరకు వచ్చాయన్నది కూడా అప్డేట్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో తాజాగా భారీ సినిమా చేస్తానంటూ ముందుకు రావడం ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం టాలీవుడ్ దర్శకులంతా పాన్ ఇండియా సినిమాలు తెస్తున్న సంగతి తెలిసిందే. 1000 కోట్లు, 1500, 2000 కోట్లు అంటూ ఇండియాను షేక్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వర్మ నోటి నుంచి భారీ సినిమా ప్రకటన రావడం అభిమానులకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మరి ఆ సినిమా కథ ఏంటి అన్నది త్వరలో బయటకు వచ్చే అవకాశం ఉంది. డైరెక్టర్గా వర్మ ఎప్పుడో ఇండియాని షేక్ చేసే సినిమాలు తీశారు. మరి భారీ సినిమా ప్రకటన వెనుక ఆయన వ్యూహం ఏంటి అన్నది తెలియాలి. వర్మ ఒకానొక దశలో ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకున్నట్లు వెల్లడించారు. మరి ఆయనకు అలాంటి ఆలోచన ఏ కష్టం కారణంగా వచ్చిందో తెలియాలి.